స్నేహితులారా, అక్షయ తృతీయ రోజున ఈ కథను తప్పక వినాలి. ఈ కథ వినడం వల్లే బీదరికం తొలగిపోయి సుఖ సంపదలు చేకూరుతాయి. రండి, మీకు అక్షయ తృతీయ కథ చెప్పనిస్తా. ఒకప్పటి సంగతి. దేవర్షి నారదుడు అన్ని లోకాల్లో సంచరిస్తూ ప్రతి దివ్యకథను విని గానం చేసేవారు. అలా వాళ్లు ద్వారక చేరుకున్నారు. శ్రీకృష్ణ భగవానుడి ముందు నమస్కరిస్తూ నారదుడు ఇలా అడిగారు: ఓ ద్వారకాధీశా, నేను ఇంద్రలోకం నుంచి మృత్యులోకం వరకు ఎన్నో కథలు విన్నాను. కాని అక్షయ తృతీయ రహస్యం గురించి సరిగ్గా తెలుసుకోవాలని ఉంది. ఈ తిథిన ఎవరు ఏ దానం చేసినా అది ఎప్పటికీ తరగదని విన్నాను. ఈ పర్వం గొప్పతనం తెలుసుకోవడానికే మీ దగ్గరకు వచ్చాను. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, ఓ నారదా, అక్షయ తృతీయ గొప్పతనం అసాధారణం. ఋషులు, సంతులు కాలకాలంగా దీని మహిమను చెప్పారు. ఈ రోజు నీకు ఒక పురాతన కథ చెప్తాను. ఈ కథలో అక్షయ తృతీయ రోజు దానం యొక్క విశిష్టత, దానితో కూడిన కర్మల ఫలితం స్పష్టంగా తెలుస్తాయి. ఈ కథ విన్నవాడి బీదరికం నశిస్తుంది, సుఖ సంపదలు సిద్ధిస్తాయి.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ త్రిముఖి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఒకే ఒక్క ఫోన్ కాల్తో మీ భవిష్యత్తు మారిపోవచ్చు. ప్రపంచ ప్రఖ్యాత నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ గురుజీ శివరామరాజు గారు. పదకొండు రోజుల్లో వంద శాతం ఫలితాలు. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహ సమస్యలు, భార్యభర్తల కలహాలు, సంతాన సమస్యలు, మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం ఉంది. ఇప్పుడే నమ్మకంతో ఫోన్ చేయండి. గురుజీ ఫోన్ నెంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా తొమ్మిది ఎనిమిది. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
నారదుడు, ఓ ప్రభూ, ఈ కథను శ్రద్ధగా వింటాను, దీన్ని అందరికీ చెప్తాను అన్నారు. శ్రీకృష్ణుడు, సరే నారదా, ఈ కథ శ్రద్ధగా విను. పురాతన కాలంలో ఆర్యావర్తంలో దక్షిణతూర్పు దిశలో మత్స్యపురం అనే రాజ్యముండేది. అక్కడి అడవి గ్రామాల్లో చక్రదత్తు అనే బీద వైశ్యుడు నివసించేవాడు. అతను తన భార్య సునందతో కాపురం చేసేవాడు. వైశ్యకులంలో పుట్టినా బీదరికం అతన్ని అంతగా వెంటాడింది. ఇంట్లో సరిపడా ఆహారం, బట్టలు, ధనం ఏమీ లేవు. అతను రోజంతా చిన్న చిన్న కూలి పనులు చేసినా కుటుంబ పోషణకు సరిపడా ఆహారం సమకూర్చలేకపోయేవాడు. చక్రదత్తు భార్య సునందకు కోపం, లోభం ఎక్కువ. ఆమె ఎప్పుడూ భర్తను తిట్టిపోసేది. ఓ స్వామీ, నీవు వ్యర్థమైన పనుల్లో మునిగ ఉంటావు. మన దగ్గర ధనం లేదు, గౌరవం లేదు. ఈ దీనస్థితి ఎప్పటివరకు? ఏదో ఒకటి చేసి ధనం సంపాదించు, లేకపోతే ఆకలితో చస్తాం. సునందకు దాన ధర్మాలతో సంబంధం లేదు. ఆమె తన భౌతిక కోరికల గురించి మాత్రమే ఆలోచించేది.
ఒకరోజు ఆ గ్రామంలో విప్రదేవుడు అనే జ్ఞాని సాధువు వచ్చాడు. అతను గ్రామాలు, నగరాలు తిరిగి దానం, పరోపకారం గురించి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. చక్రదత్తు సాధువు ముఖంలో తేజస్సును చూశాడు. అతని దగ్గర సాధువుకు ఇవ్వడానికి ఏమీ లేకపోయినా ఆయన దగ్గరకు వెళ్లి చేతులు జోడించి నిలబడ్డాడు. అప్పుడు విప్రదేవుడు మధుర స్వరంతో, ఓ బిడ్డా, నీవు ఎవరు? ఇక్కడ ఎందుకు నిలబడ్డావు? నీ బాధ ఏమిటి? సంకోచించక చెప్పు అన్నాడు. చక్రదత్తు గంభీరంగా. ఓ సాధువుకు చక్రదత్తుమీద జాలి కలిగింది. ప్రేమగా, ఓ బిడ్డా, దానమంటే బట్టలు, ఆభరణాలు మాత్రమే కాదు. మనసులోని ప్రేమ, శ్రద్ధతో చేసే దానం కూడా గొప్ప పుణ్యం తెస్తుంది. శుద్ధమైన నమ్మకంతో దానం చేసేవాడికి ఎప్పుడూ భయముండదు. అక్షయ తృతీయ గురించి నీవు విన్నావా? అన్నాడు. చక్రదత్తు సందిగ్ధంగా, లేదు ఋషీ, నేను దీని గురించి వినలేదు. దయచేసి దీని గొప్పతనం చెప్పండి అన్నాడు. సాధువు, ఓ చక్రదత్తా, విను. నీకు ఈ తిథి రహస్యం చెప్తాను. దేవతలు కూడా ఈ రోజును గౌరవంగా చూస్తారు. అక్షయ తృతీయ అనేది పుణ్యకరమైన రోజు. ఈ రోజు ప్రతిక్షణం స్వయంగా సిద్ధమైనది, పవిత్రమైనది, మంగళకరమైనది. ఈ రోజు చేసిన శుభకర్మలు, దానం, జపం, తపస్సు, యజ్ఞం, వ్రతం వీటి ఫలం ఎప్పటికీ తరగదు. అందుకే దీన్ని అక్షయం అంటారు. అంటే తరగనిది. ఈ తిథిన దేవతలు గొప్ప కార్యాలు చేశారు. యుగాలు ఆరంభమయ్యాయి, పరమ అవతారాలు పుట్టాయి. త్రేతాయుగం ఈ రోజే మొదలైంది. అది ధర్మం, సత్యం, మర్యాదల యుగం. ఈ రోజే భగవాన్ పరశురాముడు జన్మించాడు. అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని స్థాపించడానికి ఆయన అవతరించాడు. ఆ పరశురాముడు చిరంజీవి ఈ రోజు కూడా తపస్సులో ఉన్నాడు. ఆయన జన్మ ఈ రోజును దివ్యమైనదిగా చేసింది. ఈ అక్షయ తృతీయ రోజే మా గంగమ్మ పృథ్వీలోకి దిగివచ్చింది. భగీరథుడు సంవత్సరాల తపస్సు చేసి గంగమ్మను స్వర్గం నుంచి భూమికి తీసుకొచ్చాడు. గంగమ్మ దిగివచ్చి తన పవిత్ర జలంతో భూమిని సమృద్ధి చేసింది. అందుకే ఈరోజు గంగా స్నానం, తర్పణం, దానం చాలా ముఖ్యం. ఈ పవిత్ర జలంలో స్నానం చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఈ రోజు బిడ్డ, మహాభారత కాలంలో కూడా ఈ తిథి అనన్యమైనది. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు సూర్యనారాయణుడు ద్రౌపదికి అక్షయపాత్రను ఇచ్చాడు. ఆ పాత్రలో ఆహారం ఎప్పటికీ తరగదు. ఆ పాత్రదానం సేవ యొక్క శుద్ధమైన భావనమీద ఆధారపడింది. దానం, సేవలో శుద్ధత ఉన్నంత కాలం సంపదలకు కొదవ ఉండదు. అందుకే ఈ రోజు కూడా శ్రద్ధతో, ప్రేమతో కొంచెం వస్తువైనా దానం చేసేవాడు అక్షయ పుణ్యానికి అర్హుడవుతాడు. అక్షయ తృతీయ రోజు భగవాన్ విష్ణును పూజించడం చాలా పుణ్యకరం.
ఈరోజు శ్రీహరిని పూజించి ఆహారం, బట్టలు, నీళ్లు, ఉప్పు, ఆవు, భూమి, బంగారం దానం చేస్తే ఈ జన్మలోనే కాదు, అనంత జన్మల్లో సుఖం, సంపద, మోక్షం పొందుతాడు. ఈ తిథి కేవలం దానం పర్వం కాదు, ఆత్మశుద్ధి, లోభం, మోహం నుంచి విముక్తి పొందే పర్వం. ఈరోజు ఆహారదానం చేసేవాడు తర్వాత జన్మల్లో ఆహారలేమీ ఎదుర్కోడు. నీళ్లు ఇచ్చేవాడు జీవితాంతం శీతలత, సుఖం అనుభవిస్తాడు. బట్టలు ఇచ్చేవాడి శరీరం ఎప్పుడూ బాధలతో వణకదు. బంగారం, ఉప్పు లాంటివి ప్రేమతో దానం చేసేవాడు స్వయంగా బంగారంలా తళతళలాడతాడు. బిడ్డా, దానం కోసం విపరీతమైన సంపద అవసరం లేదు. దానం అంటే శ్రద్ధ పరీక్ష, హృదయ ఔదార్యానికి అద్దం. నీ దగ్గర ఒక పిడికెడు బియ్యం, ఒక చిటికెడు ఉప్పు ఉంటే శ్రద్ధతో దానం చేస్తే అది గొప్ప యజ్ఞం లాంటి పుణ్యం తెస్తుంది. అక్షయ తృతీయ రోజు చేసిన చిన్న దానం కూడా అక్షయ ఫలం ఇస్తుంది. లోభం, సంగ్రహ భావన మనిషిని బీదవాడిని చేస్తాయి. కాని దానం, పరోపకార భావన అతన్ని దేవత్వం వైపు నడిపిస్తాయి. అందుకే ఆర్షిముని, ఈ రోజు నీ దగ్గర ఉన్న సాధనాన్ని ధర్మమార్గంలో అర్పించు అన్నాడు. విప్రదేవుడి ప్రతిమాట చక్రదత్తు ఆత్మను కదిలించింది. ఆ సాధారణ బీదవాడిని విప్రదేవుడు దివ్యదృష్టితో చూస్తూ ప్రేమగా, బిడ్డా, ఈ అవకాశాన్ని వదిలేస్తే ఎన్ని జన్మలైనా ఈ పుణ్య సందర్భాన్ని కోల్పోతావు. కొంచెం శ్రద్ధ ఉంటే నీ దగ్గర ఉన్నది దానం చేయడానికి సాహసించు. అక్షయ తృతీయ రోజు చేసిన ప్రతిదానం ఈ జన్మలో బాధలను తొలగిస్తుంది. తర్వాత జన్మల్లో రాజయోగం, సుఖం, సంపద, మోక్షం ఇస్తుంది. ఈ రోజు భగవాన్ విష్ణువు రోజు. ఈ రోజు దానం చేసేవాడు వైకుంఠం ద్వారం వరకు చేరతాడు అన్నాడు. విప్రదేవుడి ఉపదేశం చక్రదత్తు మనసులో లోతుగా దిగింది. అతను ఎంత బీదవాడైనా అక్షయ తృతీయ రోజు కొంచెం ఆహారం, ఉప్పు దానం చేయాలని నిశ్చయించుకున్నాడు. శ్రీకృష్ణుడు, ఓ నారదా, సాధువు ఉపదేశంతో చక్రదత్తు మనసులో దానం యొక్క పవిత్ర సంకల్పం మొలకెత్తింది. కాని ఇంటికి వచ్చాక సునంద ఈ నిర్ణయానికి సంతోషించదని తెలిసింది. అయినా అతను అక్షయ తృతీయ రోజు ఆహారం, ఉప్పు దానం చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. సునంద తిట్లు ఎదురైనా సరే. సునందకు చక్రదత్తు నిర్ణయం తెలిసి కోపంతో ఊగపోయింది. ఓ స్వామీ, మన బీదరికం నీకు తెలుసా? ఇంట్లో తినడానికి ఆహారం లేదు. నీవు దానం చేయాలని చూస్తున్నావా? ఇది ఏ న్యాయం? మనం ఆకలితో చస్తున్నాం. నీవు దాన పుణ్యాల్లో మునిగావు. సాధువులు ఉపదేశాలు చెప్తారు, కాని మన ఆకలి, దాహం ఎవరూ తీర్చరు. నీవు వాళ్ల మాటల్లో పడి మన ఇంటిని సంకటంలో పడేశావు అని అరిచింది. చక్రదత్తు శాంతంగా, దేవీ, మనం బీదవాళ్లమని నాకు తెలుసు. కాని సాధువు అక్షయ తృతీయ రహస్యం చెప్పాడు. అది చాలా ముఖ్యం. మన జీవితంలో ఏది సాధించాలన్నా అది మన కర్మల వల్లే వస్తుంది.
ఈ పుణ్యరోజు మన శ్రద్ధ, సామర్థ్యం ప్రకారం దానం చేస్తే జీవితాంతం అక్షయ ఫలం వస్తుంది. మన తర్వాత జన్మ కూడా సంతోషంగా ఉంటుంది. నేను ఈ అవకాశాన్ని వదులుకోను అన్నాడు. సునంద మరింత కోపంతో, ఈ వ్యర్థమైన మాటలతో పొట్టనిండదు. రేపటికి ఆహారం లేదని మరిచావా? నీవు దానం చేస్తే మనం ఆకలితో చస్తాం అని అరిచింది. చక్రదత్తు వినయంగా, కాని దృఢంగా, నేను సంకల్పం చేశాను, దాన్ని తప్పక పూర్తి చేస్తాను. మనం ఆకలి భరించాల్సి వచ్చినా ఈ పుణ్యకర్మనుంచి వెనక్కి తగ్గను అన్నాడు. శ్రీకృష్ణుడు, ఓ నారదా, అక్షయ తృతీయ శుభదినం వచ్చింది. చక్రదత్తు ఉదయం స్నానం చేసి విష్ణుమూర్తిని స్మరించాడు. తన గుడిసెలో ఉన్న కొంచెం ఆహారం, ఉప్పును ఒక మూటలో కట్టాడు. మనసులో, ఓ ప్రభూ, నీకు సమర్పించడానికి సంపదలేదు. కాని నా దగ్గర ఉన్న కొంచెం వస్తువును శ్రద్ధతో దానం చేయాలనుకుంటున్నాను అనుకున్నాడు. సునంద చక్రదత్తు నిజంగా ఆహారం, ఉప్పు మూట తీసుకెళ్తుంటే కోపంతో ఊగపోయింది. ఆగు, ఓ మూర్ఖా, ఏం చేస్తున్నావు? మనం ఆకలితో చస్తాం అని అరుస్తూ వెంటపడింది. కాని చక్రదత్తు ఆమె మాటలను పట్టించుకోలేదు. తన దీనస్థితి ఉన్నా దాన సంకల్పాన్ని పూర్తి చేయడానికి బయల్దేరాడు. గ్రామ చౌరాస్తాలో కొంతమంది బీదవాళ్లు, భిక్షగాళ్లు, అసహాయులు ఉన్నారు. చక్రదత్తు గొప్ప శ్రద్ధతో వాళ్లకు ఆహారం, ఉప్పు సమర్పించాడు. చేతులు జోడించి, ఓ భగవాన్, ఈ పుణ్యరోజు నా సామర్థ్యం ప్రకారం ఈ ఆహారం, ఉప్పు సమర్పిస్తున్నాను. ఈ చిన్న దానాన్ని స్వీకరించి నన్ను కృతార్థుడిని చెయ్యి అన్నాడు. ఎందరో భిక్షగాళ్లు, బీదవాళ్లు చక్రదత్తును ఆశీర్వదించారు. ఓ దాతా, నీకు కళ్యాణం కలగాలి. నీకు ఎప్పుడూ సుఖం, శాంతి, సంపద కలగాలి అన్నారు. ఆ క్షణంలో చక్రదత్తు కళ్లలో నీళ్లు తిరిగాయి. అవి శ్రద్ధతో దానం చేసిన సంతోషం యొక్క కన్నీళ్లు. అతని దగ్గర ఏమీ లేకపోయినా అతనికి అనిర్వచనీయ ఆనందం కలిగింది. శ్రీకృష్ణుడు, ఓ నారదా, దానం చేసి ఇంటికి వచ్చిన చక్రదత్తుకు సునంద కోపాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. సునంద ఇక అతనితో మాట్లాడక బాధ, కోపంతో ఉండేది. ఈ మనిషి బుద్ధి చెడిపోయింది. మన దగ్గర కొంచెం ఉన్న సంపదను కూడా దానం చేశాడు. ఇక రాబోయే రోజుల్లో ఏం తింటాం అని ఆలోచించింది. కొంతకాలం చక్రదత్తు, అతని కుటుంబం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కాని చక్రదత్తు ఏమాత్రం విచారం చెందలేదు. అక్షయ తృతీయ రోజు చేసిన దానం వృథా కాదని అతనికి విశ్వాసముంది. క్రమంగా అతని వయస్సు మళ్లింది. వృద్ధాప్యంలో ఒకరోజు అతను అనారోగ్యంతో మరణించాడు. ఈ లోకం నుంచి వెళ్తున్నప్పుడు కూడా అతను సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే అతను దానం యొక్క గొప్పతనాన్ని గుర్తించాడు, కొంచెం సమయం మాత్రమే అయినా.
శ్రీకృష్ణుడు ఆసక్తిగా నారదుడి వైపు చూస్తూ, ఓ నారదా, చక్రదత్తు మరణించిన తర్వాత పరమాత్మ కృపతో అతనికి తర్వాత జన్మలో ప్రతాపవంతమైన రాజుగా జన్మ లభించింది. అతని పుణ్యం అంత బలంగా ఉంది. దేవతల ప్రేరణతో అతను స్వర్ణపురం అనే గొప్ప నగరంలో రాజ్యం చేపట్టాడు. ఈ జన్మలో అతని పేరు ధర్మకేతు. బాల్యం నుంచే అతనిలో దయ, దానం, ధర్మం, సత్యం నిండి ఉన్నాయి. అతని తండ్రి రాజు, బిడ్డా, ధర్మంతో రాజ్యం పాలించు. పరోపకారం, దానం, న్యాయం నుంచి ఎప్పుడూ తప్పుకోవద్దు అని చెప్పాడు. రాజైన తర్వాత ధర్మకేతు తన ప్రజల కళ్యాణం కోసం ఎన్నో చర్యలు తీసుకున్నాడు. బీదవాళ్లకు ఆహారం, బట్టలు, ధనం, విద్య సౌకర్యాలు అందించాడు. ప్రతి పండగ, పర్వంలో దాన కార్యక్రమాలు నిర్వహించేవాడు. వైశాఖమాస శుక్ల తృతీయ వచ్చినప్పుడు అక్షయ తృతీయ ఉత్సవాన్ని గొప్ప ఆనందంతో నిర్వహించేవాడు. ఆ ఉత్సవంలో సామూహిక యజ్ఞం, ఆహారదానం, నీటిదానం, ఉప్పుదానం, బట్టలదానం జరిగేవి. రాజు ధర్మకేతు స్వయంగా దానం పంచేవాడు. అక్షయ తృతీయ గొప్పతనాన్ని ప్రజలకు వివరించేవాడు. ఇక సునంద తన మునుపటి జన్మలో భర్తదానాన్ని వ్యతిరేకించింది. ఆమె కఠిన స్వభావం, లోభం వల్ల తర్వాత జన్మలో చాలా బీద కుటుంబంలో జన్మించింది. ఆ జన్మలో ఆమె పేరు అల్పసుత. ఆమె పెరిగినా బీదరికం వెంటాడింది. జీవితాంతం కష్టాలు ఎదుర్కొంది. ఒకరోజు ఆమె విధి ఆమెను స్వర్ణపుర రాజధానికి తీసుకెళ్ళింది. అక్కడ ధర్మకేతు ప్రతాపం విస్తరిస్తోంది. అనుకోకుండా ఆమె రాజమహలంలో దాసిగా చేరింది. ధర్మకేతు తన మునుపటి జన్మలో తన భర్త చక్రదత్తు అని ఆమెకు తెలియదు. అల్పసుత రాజమహలంలో రోజూ దాసి పని చేయాల్సి వచ్చింది. కఠిన నియమాలు పాటించాల్సి వచ్చింది. చాలాసార్లు అవమానాలు భరించాల్సి వచ్చింది. మనిషి తన మునుపటి జన్మ కర్మల ఫలాన్ని తప్పక భోగస్తాడు. సునంద దానాన్ని వ్యతిరేకించింది. లోభం, కోపంతో జీవితం గడిపింది. ఫలితంగా తర్వాత జన్మలో అదే వ్యక్తి రాజ్యంలో దాసిగా జీవించాల్సి వచ్చింది. ఈ విధంగా ఆ బీద వైశ్యుడు అక్షయ తృతీయ పుణ్యప్రభావంతో తర్వాత జన్మలో రాజవైభవం పొందాడు. కాని అతని భార్య వ్యతిరేక స్వభావం వల్ల దాసిగా జన్మించింది. శ్రీకృష్ణుడు కథ ముగిస్తూ, ఓ నారదా, ఈ కథ అక్షయ తృతీయ రోజు చేసే దానం. అది ఆహారమైనా, ఉప్పైనా, బట్టలైనా, కేవలం నీళ్లైనా శ్రద్ధతో చేస్తే దాని ఫలం అపారమని చెప్తుంది. చక్రదత్తు జీవితంలో అది కేవలం పిడికెడు ఆహారం, చిటికెడు ఉప్పు మాత్రమే. కాని ఆ దానం పూర్తి భక్తి, సమర్పణతో చేశాడు. ఆ దానం బలంతోనే అతనికి తర్వాత జన్మలో రాజయోగం లభించింది. ఇక సునంద దానాన్ని గట్టిగా వ్యతిరేకించింది. లోభం, కోపాన్నే ధర్మంగా భావించింది. అందుకే తర్వాత జన్మలో దాసిగా జన్మించింది.
ఈ కథ కేవలం ఒక ఉదాహరణ. ఈ నియమం అందరికీ సమానంగా వర్తిస్తుంది. దానంలో మనసు పెట్టేవాడికి అక్షయ ఫలం లభిస్తుంది. దానాన్ని వ్యతిరేకించేవాడు, వ్యర్థమనుకునేవాడు దుష్కర్మల ఫలాన్ని భోగస్తాడు అన్నారు. అప్పుడు నారదుడు చేతులు జోడించి, ఓ ప్రభూ, అక్షయ తృతీయ రహస్యాన్ని చెప్పారు. ఇది అద్భుతం. ఈ కథను అన్ని లోకాల్లో ప్రచారం చేస్తాను. తద్వారా ఎక్కువమంది అక్షయ తృతీయ రోజు దానం గొప్పతనాన్ని తెలుసుకుని పుణ్యం పొందుతారు అన్నారు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, తథాస్తు నారదా, ఈ దివ్యఫలం అందరికీ లభించాలి అని ఆశీర్వదించారు. స్నేహితులారా, ఈ కథ మీ హృదయాలను తడమగలిగిందని ఆశిస్తున్నాను. చక్రదత్తు లాంటి సాధారణ మనిషి తన బీదరికంలో కూడా శ్రద్ధతో దానం చేసి రాజయోగం సాధించాడు. ఈ కథ మనకు చెప్పేది ఒకటే: మన దగ్గర ఎంత తక్కువ ఉన్నా శుద్ధమైన మనసుతో దానం చేస్తే అది జన్మజన్మలకు సుఖ సంపదలను, మోక్షాన్ని ఇస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజు మీరు కూడా మీ సామర్థ్యం ప్రకారం ఒక చిన్న దానం చేయండి. అది ఒక పిడికెడు బియ్యమైనా, ఒక చిటికెడు ఉప్పైనా, ఒక గ్లాసు నీళ్లైనా మీ శ్రద్ధే ముఖ్యం. మన జీవితంలో ధర్మం, దానం, పరోపకారముంటే భగవాన్ కృప ఎప్పుడూ మనతో ఉంటుంది. ఈ కథ మీకు నచ్చి మీ హృదయంలో ఒక చిన్న మార్పైనా తెచ్చిందని నమ్ముతున్నాను. మీరు ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ శ్రద్ధతో ఈ దివ్యకథను మరింతమందికి చేర్చండి. ఈ కథను మీతో పంచుకునే అవకాశమిచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ కథను మరింతమందికి చేర్చడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ జయశ్రీ కృష్ణ.